హాయ్ ఫ్రెండ్స్, ఆయుర్వేదం అనేక వ్యాధులను నయం చేసే కొన్ని కోట్ల రకాల మొక్కలు గురించి తెలియజేస్తుంది. వాటిల్లో ఒక అద్భుతమైన మొక్క గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దాని పేరు సత్యనాశిని. ఈ పేరు విని దాని గురించి తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఎందుకంటే ఈ మొక్క ఎన్నో రకాల వైద్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఇది రోగాలు నయం చేయడంతో పాటుగా చాలా శక్తిని కూడా కలిగిస్తుంది. ఈ మొక్క మనకు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని చూస్తే ఒక ముళ్ళ మొక్కలాగా ఉంటుంది, కానీ ఆయుర్వేద శాస్త్రంలో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మొక్క గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చూడడం వల్ల ఈ మొక్క యొక్క అన్ని ప్రయోజనాల గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒకసారి ఈ మొక్కను సరిగ్గా చూడండి. దీన్ని మీరు మీ ఇంటి దగ్గర, రోడ్డు పక్కన, కాలువ పక్కన, చెరువు గట్ల మీద ఇలా చాలా చోట్ల చూసే ఉండుంటారు. దీని ఆకుల మీద ముళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. వీటిని చూసి మీరు ఇది ఒక మామూలు పిచ్చి మొక్క అనుకుని ఉంటారు, కానీ ఇది మనకు వైద్యపరంగా, తాంత్రిక శక్తుల పరంగా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. దీని పూలు గోల్డ్ కలర్లో అందంగా మెరిసిపోతూ ఉంటాయి. ఈ మొక్కలో ఏ భాగానైనా తుంచితే దాని నుండి లేత పసుపు రంగులో పాలు కారుతూ ఉంటాయి. అందుకే దీనిని స్వర్ణ శరీరం అని కూడా పిలుస్తూ ఉంటారు. పురాతన గ్రంథాల్లో దీన్ని రోగాలు లేని మొక్కగా చెప్పబడింది. అంటే దీనికి ఎలాంటి రోగాలు సోకవు. దానితో పాటుగా ఇది చాలా రోగాలను నయం చేయడంలో కూడా సహాయపడుతుంది. అడవి మొక్కల గురించి, వాటి ప్రయోజనాల గురించి తెలిసిన వారు తమ సమస్యలను నయం చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఏ మొక్క ఎలా ఉపయోగపడుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి పెద్ద పెద్ద సమస్యలన్నీ కూడా వారు దానికి సంబంధించిన మొక్కను ఉపయోగించి నయం చేసుకోగలుగుతారు. అలాంటి వారు ప్రతి మొక్కను కూడా గౌరవిస్తారు. ఎందుకంటే మన ప్రకృతిలో చూస్తున్న ప్రతి చెట్టుపై ఏదో ఒక దేవత శక్తి నివసిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ చెట్టుని గౌరవించడం ద్వారా ఆ చెట్టు మీద ఉన్న దేవత శక్తిని ప్రసన్నం చేసుకోవచ్చు. దాని ద్వారా మన జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా తొలగించుకొని ఆనందంగా జీవించవచ్చు. అదేవిధంగా ఈ సత్యనాశిని మొక్క ఎన్నో తాంత్రిక శక్తులను కలిగి ఉంటుంది. నిజంగా ఈ మొక్క చాలా శక్తివంతమైనది. మిమ్మల్ని పేదరికం నుండి బయటపడేస్తుంది. ఈ చెట్టును ఉపయోగించడం వల్ల మీ మీద లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ ఉంటూ ఉంటుంది. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఈ మొక్కను ఉపయోగించి లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా పొందాలో తెలుసుకుందాము. ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీరు ఈ మొక్కను మీ ఇంట్లో పూజించాలి అనుకుంటే సరిగ్గా దానికి ఒక రోజు ముందే దానిని మీ ఇంటికి తీసుకుని రావాల్సి ఉంటుంది.
ఈ పనిని మీరు పౌర్ణమి, అమావాస్య, దసరా, దీపావళి వంటి రోజుల్లో చేయవచ్చు. లేదా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటి రోజుల్లో కూడా ఈ పనిని చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. పూజ చేసుకునే ఒక రోజు ముందుగానే ఈ మొక్కను తీసుకొని రావాలి. దీన్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. ఇంటి దగ్గర నుండి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోకుండా బయలుదేరాలి. ఈ మొక్కను భూమిలో నుండి పీకేటప్పుడు పూర్తిగా దాని వేరులతో సహా తీసుకురావాలి. చెప్పులు లేకుండా దానిని ఇంటికి తీసుకురావాలి. ఇంటికి వచ్చిన తరువాత దానిని గంగాజలంలో శుద్ధి చేయాలి. ఎందుకంటే గంగాజలం యొక్క పవిత్రత ఏంటో మనందరికీ తెలిసిందే కదా. గంగాజలంతో కడగడం వల్ల ఈ మొక్క పవిత్రమైందిగా మారిపోయింది. దానికి ఏదైనా మురికి ఉన్నా కూడా పోతుంది, పూర్తిగా శుభ్రపడుతుంది. అలా కడిగిన తరువాత దానిని పంచామృతాలతో తడపాలి. పూజ చేసే రోజు దాని వేళ్లను ఒక ఎర్రటి గుడ్డతో కట్టి పెట్టాలి. దాన్ని తీసుకుని వెళ్ళి పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఏర్పాటు చేసుకొని ఈ మొక్కను లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచాలి. తరువాత పూజ మొదలుపెట్టి లక్ష్మీదేవి మంత్రమైన ఓం మహాలక్ష్మి నమో నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. అలా చదివితే లక్ష్మీదేవి శక్తి అంతా కూడా ఈ మొక్కలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే పూజ పూర్తి అయిన తరువాత దాన్ని తీసుకొని మీ ఇంట్లో ఉన్న వంటగదిలో ఎవరికి కనపడని చోట దాచిపెట్టాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మరొక విషయం ఏమిటి అంటే దీనిని ఎవ్వరు కూడా పదే పదే చూడకూడదు. అలా చూస్తే ఈ మొక్క ఎక్కడ ఇలా చేసిన మొక్కను ఎక్కడ ఉంచినా అక్కడ వృద్ధి కొనసాగుతూ ఉంటుంది. ఈ మొక్కను ఉంచితే అక్కడ సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. ఆ ఇంట్లో వారికి ఎల్లప్పుడూ కూడా ఆహార కొరత అనేది ఉండదు. ఈ మొక్కను మీ ఇంట్లో డబ్బు, బంగారం దాచుకునే చోట ఉంచితే వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి సంపద ఎప్పుడూ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. వారికి ఇక ఎప్పటికీ కూడా ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. దీనిని మీ పూజ గదిలో కూడా ఉంచుకోవచ్చు. దానివల్ల అందరికీ మంచి జరుగుతుంది. ఇప్పుడు మీరు పరమశివుని అనుగ్రహం పొందాలి అనుకుంటే ఇలా చెయ్యండి. దీని ఆకు మీద ఉండే ముళ్ళను చూస్తే ఇది ఒక అడవి మొక్కలాగా అనిపిస్తుంది కదా, కాబట్టి శివుడు బాగా ఇష్టపడతాడు. మీరు దీని నుండి ఒక ఆకును తీసుకుని వెళ్ళి శివాలయానికి వెళ్ళి శివునికి అర్పించినట్లయితే ఆ తర్వాత మీరు చెయ్యాలనుకున్న ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి అవుతుంది. ఎందుకంటే శివుడు బోలాశంకరుడు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా త్వరగా అనుగ్రహిస్తాడు. మీరు ఈ మొక్కను పూజ గదిలో ఉంచడం ద్వారా కూడా చాలా మంచి ఫలితాలు పొందవచ్చు. విజయవంతంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇలా చేయాలనుకుంటే నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినండి. ఈ పనిని మొత్తం కూడా మీరు మీ కుడి చేత్తో చేయవలసి ఉంటుంది. ముందుగా ఒక గుడ్డలో దీని వేళ్లను ఉంచి దానిని కట్టండి. తరువాత దానిని తీసుకుని వెళ్ళి మీ పూజ గదిలో ఉంచి మీరు బయటకు రండి. కొద్దిసేపు దానిని అలాగే వదిలివేస్తే తరువాత దాన్ని తీసుకుని వెళ్ళి పూజ గదిలో ఉంచి మీరు బయటకు రండి. కొద్దిసేపు దాన్ని అలాగే వదిలేస్తే మీరు చేయాలనుకున్న పని చేసుకోవడానికి బయట వెళ్ళండి. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు అనుకున్న పనిని పూర్తి చేస్తారు. ఎలాంటి సమస్యల నుంచైనా ఇది మిమ్మల్ని బయటపడేస్తుంది. ఎప్పటి నుంచో కొనసాగుతున్న కోర్టు కేసులను కూడా విజయవంతంగా సాధిస్తారు. చివరికి తప్పు మీద అయినా కూడా విజయం సాధిస్తారు. ఈ మొక్క అంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు సత్యనాశిని మొక్క ఔషధ గుణాల గురించి కూడా తెలుసుకుందాం. ప్రకృతిలో ఉన్న ప్రతి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటూ ఉంటాయి. వాటి గురించి మనకు తెలియక వాటిని ఏదో ఒక గడ్డి మొక్కలాగా భావించి పీకి పారేస్తూ ఉంటాము. కానీ వాటి గురించి తెలుసుకున్నప్పుడు ఆ మొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది. అదేవిధంగా దానిలో ఉండే ఔషధ గుణాలు కూడా తెలుస్తాయి. నన్ను నమ్మండి, ఇది మీ సమస్యలను ఇట్టే నయం చేస్తుంది. మీ శరీరంలో ఎక్కడైనా నొప్పి ఉన్నా, మీకు ఏదైనా గాయమైనా కూడా ఈ మొక్క ఈ మొక్క నుండి తీసిన నూనెతో మీకు సమస్య ఉన్న చోట మసాజ్ చేయండి. వెంటనే ఈ నొప్పి తగ్గిపోతుంది. ఈ నూనెను బయట మార్కెట్లో సత్యనాశిని నూనె అని పేరుతో అమ్ముతూ ఉంటారు. లేదంటే మీరు దీనిని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకొని తెప్పించుకోవచ్చు. మీరు ఇంకా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ మొక్క నుండి తయారు చేసిన పొడిని ప్రతిరోజు ఒకటి నుండి రెండు గ్రాములు నీటిలో కలుపుకొని తాగండి. సాయంత్రం తీసుకోవాలి. ఆరోగ్య సమస్యలన్నీ కూడా త్వరగా నయమైపోతాయి. ఇంకొక విషయం ఏంటి అంటే, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతూ ఉంటే, మీ ప్రతి పనిలో ఆటంకాలను సృష్టిస్తున్నట్లయితే, మిమ్మల్ని సమస్యలకు గురి చేస్తూ ఉంటే, వాళ్ళు మీ శత్రువులై ఉంటే, ఇప్పుడు నేను చెప్పే పనిని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా చెయ్యండి. ఈ చెట్టు నుండి ఐదు పూలను తీసుకొని వాటిని ఒక నల్లటి గుడ్డతో కట్టి దానిని శనివారం రోజు మీ మీ శత్రువు ఇంటి పైకప్పు మీద విసిరేయండి. ఖచ్చితంగా మీ శత్రువులు మీ పేరు విన్నా భయపడిపోతారు. ఇది అంత శక్తివంతంగా పనిచేస్తుంది. మీరు కొత్త ఇల్లు కట్టుకుంటే ఎవరిదైనా చెడు దృష్టి మీ ఇంటి మీద పడకూడదు అని మీరు భావిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎక్కడి నుండైనా ఈ మొక్కను తీసుకువచ్చి కొత్త ఇంట్లో ఉంచండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన శక్తులు ఉన్న ఈ మొక్కను ఖచ్చితంగా మీరు ఇంట్లో పెంచుకోవడం ద్వారా ఎన్నో సమస్యల నుండి సులభంగా బయటపడచ్చు. దీనికి ఉన్న ఔషధ గుణాలు మన ఆరోగ్య సమస్యలను కూడా తొలగిస్తాయి. ఆయుర్వేదంలో ఈ మొక్కకు ఒక మంచి స్థానం కల్పించబడింది. అదేవిధంగా మన పురాతన గ్రంథాల్లో, వాస్తుశాస్త్రాల్లో దీనికి ముఖ్యమైన పాత్రను కల్పించబడింది. కాబట్టి ఒకవేళ ఈ మొక్క ఒకవేళ ఈ మొక్క ఇంట్లో పెరుగుతున్నట్లయితే దయచేసి దానిని ఒక పిచ్చి మొక్కలా భావించి బయటకు విసిరేయకండి. అలా చేస్తే మీ అదృష్టాన్ని మీరే చేతులారా బయటకు నెట్టేసుకున్నట్లు అవుతుంది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.